నమస్తే, welcome to K6. తెలంగాణలో అరుదుగా కనిపించే పుంగనూరు ఆవులు నిజామాబాద్ నగరంలో మొదటిసారి Manchala Shankaraiah Gupta charitable trust chairman Manchala Gnanender Gupta గారు వారి నివాసం వద్దకి తీసుకురావడం జరిగింది. మరి ఆవులని ఒకసారి మనం విజువల్స్లో చూసేసుకుందాం. మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నవి పుంగనూరు ఆవులు. వీటి యొక్క జన్మస్థలం, వీటి యొక్క విశిష్టత గురించి మాట్లాడుకున్నట్లయితే ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపూర్ జిల్లా పుంగనూరులో వీటి యొక్క జన్మస్థలం. వీటి యొక్క ఆకృతి చూసుకున్నట్లయితే ఇవి గ్రే కలర్, వైట్ కలర్లో ఉంటాయి. ఇవి హైట్ ఎత్తు వచ్చేసి ఒక 2 అడుగులు వరకు ఉండొచ్చు. అలాగే మనం చూసుకుంటే దీని బరువు కూడా 110 200 కిలోల వరకు ఉండొచ్చు. వీటి యొక్క నుదటి భాగం వెడల్పుగా ఉండి చిన్న చిన్న కొమ్ములు ఉంటాయి. వీటి యొక్క మనం విశిష్టత మాట్లాడుకున్నట్లయితే ఇవి ఎలాంటి కరువు పరిస్థితులను కూడా తట్టుకునే వాళ్ళ శక్తి ఉంటుంది. వీటిని ఎండుగడ్డి తిని ఇవి శక్తివంతంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాయి. అదేవిధంగా అన్ని దేశీయ ఆవుల కంటే ఈ ఆవుల ఫ్యాట్ శాతం 9% వరకు ఉంటుంది. వీటి యొక్క పాలు తాగితే ఆరోగ్యం కూడా మంచిదని చెప్పేసి పూర్వీకులు చెప్తుంటారు. మరి ఈ పుంగనూరు ఆవులను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు, వీటి యొక్క విశిష్టత ఏంటి, వీటి యొక్క ఖరీదేంటి అనే వివరాలు మరి లేట్ చేయకుండా Manchala Shankaraiah Gupta charitable trust chairman Manchala Gnanender Gupta గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ముందుగా అసలు తెలంగాణలోనే అరుదుగా కనిపించేవి ఈ పుంగనూరు ఆవులు మన నిజామాబాద్లో మొదటిసారి తీసుకొచ్చారు. అసలు ఎలా వచ్చింది ఈ ఆలోచన, ఎప్పుడు తీసుకొచ్చారు?
మా ఫస్ట్ ఏంటంటే అందరికీ K6కు నిజామాబాద్ ప్రజలందరికీ, నిజామాబాద్ పార్లమెంటు ప్రజలందరికీ కూడా నా యొక్క ఉగాది శుభాకాంక్షలు మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పుంగనూరు ఆవులు తేవాలని మా శ్రీమతి గారికి చాలా ఇంట్రెస్ట్ ఉండే. అందరు ఏంటంటే అందరి ఇండ్లలో కుక్కలు పిల్లులు పెంచుతారు, మనం అట్లా కాదు, హిందూ సాంప్రదాయం కాపాడాలి అని ఏంటంటే మనం ఆవులను పెంచుదామని దీని గురించి సెర్చ్ చేసినాం. పెద్ద పెద్ద ఆవులు అంటే కష్టమైతే ఇళ్ళలో పెంచుడు ఇబ్బంది అవుతుందని ఈ మన పుంగనూరు ఆవులు ఏంటంటే ఫ్రెండ్లీగా ఉంటాయి మనకు. దానికి ఎట్లా అలవాటు చేస్తే ఆ విధంగా మనకు అనుగుణంగా ఉంటాయి అవి పుంగనూరు ఆవులు. అంతే మా శ్రీమతి గారు శ్రీలక్ష్మి గారు ఆలోచన మేరకు ఇవి తీసుకురావడం జరిగింది. ప్రతి హిందూ ఇంట్లో కూడా పుంగనూరు ఆవులు పెంచుకోవాలని నేను మా అందరికీ ఒక విజ్ఞప్తి చెప్తున్నాను. ఎందుకంటే చాలా సింపుల్గా ఉంటాయి, ఏమీ కూడా ఎక్కువ బర్డెన్ ఉండదు మనకు, వర్క్ లోడ్ కూడా ఎక్కువ ఉండదు అన్నట్టు. చిన్న ఇళ్ళలో కూడా పెంచుకోవచ్చు, అపార్ట్మెంట్లో కూడా పెంచుకోవచ్చు. మళ్ళీ ఫ్రెండ్లీగా ఉంటాయి ఇవి. ఇవి తినేటివి కూడా ఒక హాఫ్ కేజీ అలా తింటాయి.
ఓకే సార్, వీటిని మొదటిగా ఇక్కడికి తీసుకొచ్చిన అనంతరం వీటికి ఏ విధంగా స్వాగతం పలికారు మీరు?
మేము మన పంతులు గారిని పిలుచుకొని, చుట్టాలను పిలుచుకొని, తర్వాత ఏంది సన్నాయిలను పిలుచుకొని, మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏంటంటే ఆవు పూజ చేసామండి, గోమాత పూజ చేసాం. తర్వాత ఏంటంటే కొన్ని రోజుల తర్వాత కళ్యాణం కూడా చేపిస్తాం వీటికి. అది
ఓకే సార్. ఓకే సార్, ఇప్పుడు అవి రెండు ఉన్నాయి కదా, అంటే అవి ఫీమేల్ మేల్ అలా ఉన్నాయి ఏంటి?
మేల్, ఫీమేల్ తీసుకున్నామండి. అవి వచ్చిన తర్వాత దాన్ని ఎదుర్కోవడం అనేది మన సాంప్రదాయంగా తీసుకున్నాము. సన్నాయి మేళంగా పంతులు గారు వచ్చారు. దాన్ని పూజా విధానంగా అన్నీ చేసినాము. చేసిన తర్వాత దానికి మేల్, ఫీమేల్‌గా తీసుకున్నాము.
ఓకే ఓకే మేడం, వాటికి నేమ్స్ ఏమైనా పెట్టారా?
ఆడ, మగ. శివ, పార్వతి అని పెట్టుకున్నాం. శివుడు, పార్వతి.
ఓకే, అలానే పిలుస్తున్నా.
అలానే పిలుస్తున్నాము.
ఓకే సార్,
అంటే దానికి కూడా ఒక పేరు అనేది ఉండాల గదా! మనకు కూడా చెప్పుకోవడానికి.
అవును.
అందుకని ఒక శివ, పార్వతి అని పెట్టుకున్నాము. అవి శివ అంటే పలుకుతుంది, పార్వతి అంటే పలుకుతుంది. ఇంట్లోకి గూడా వస్తున్నాయి.
ఓకే మేడం, అలాగే సార్ వీటి యొక్క ఖరీదు ఎంత ఉంది, ఎంతకు తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
ఈ పుంగనూరు ఆవులు ఏంటంటే పుంగనూరుకి వెళ్ళి తీసుకొచ్చాం. చిత్తూరు దగ్గర, చిత్తూరుకు 80 కిలోమీటర్ దూరంలో ఉంటాయి. అక్కడ నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు, అతనితోని నేను తీసుకొచ్చుకున్నాను. నాకు ఒక 25 years friend అన్నట్టు, మెడికల్ షాప్ అతనిది కూడా. యాక్చువల్లీ ఏంటంటే దీని కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, 3 to 4 lakhs ఉంటుంది. కానీ మనకేంటంటే 2 lakhsకు ఒక డెలివరీతోనే ఇచ్చారు మనకు. అది తెలిసి ఉండేప్పటికే మాకు 2 లక్షలకి ఇచ్చారు. ఇక లేదంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, 3 lakhs, 3.5 lakhs అట్లా ఎక్కువ ఉంటాయి.
ఓకే సార్, అలాగే 2-3 డేస్ అవుతుంది ఇంట్లోకి వచ్చి, మీతో పాటు అవి కూడా మీ ఇంట్లో తిరుగుతూ ఉంటే ఎలా అనిపిస్తుంది, ఇబ్బంది ఏమైనా అనిపిస్తుందా?
3 డేస్ అవుతుంది. చాలా ఆనందంగా ఉన్నది. <chuckles> మా పిల్లలు ఎలా ఉండెనో ఇవి గూడా అలానే తినిపినట్టుగా అనిపిస్తున్నదట్లా.
ఓకే మేడం, అలాగే మామూలు ఆవులకి ఈ ఆవులకి తేడా ఏంటి అసలు?
ఈ పుంగనూరు ఆవులు ఏంటంటే హైట్ అనేది ఏంటంటే 1.5 నుండి 2.5 హైట్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉంటాయి. ఈ 1.5 ఇంకా చిన్నగా ఉంటాయి, మినిషర్ అంటారు దీన్నిటిని. ఈ మినిషర్ ఏంటంటే చిన్నగా ఉంటాయి కాబట్టి మనం ఇంట్లో ఏంటంటే మన అనుగుణంగా తిరుగుతూ ఉంటాయి. తర్వాత ఏంటంటే మనకు ఎక్కువ కూడా బాడీ ఉండదు. మన ఆవులను తీసుకొచ్చుకుంటే మన ఆవులను కూడా పెంచుకోవచ్చు, కానీ అవి కొంచెం పెద్దగా ఉంటే మనతో కాదు. ఏంటంటే కంపల్సరీ వర్కర్ కావాలి. ఇది ఒక ఈ పుంగనూరు ఆవులు ఏంటంటే వర్కర్ లేకున్నా ఒకరోజు మనకు ఆ టెన్షన్ ఉండదు, మనకు
ఓకే, మామూలు ఇండ్లల్లో కూడా అపార్ట్మెంట్లో కూడా పెంచుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
పెంచుకో అనుకూలంగా.
ఓకే సార్, అలాగే దీనికి డైలీ ఆహారం ఏమి ఇస్తున్నారు, ఎంత క్వాంటిటీ ఇస్తారు, మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుందంటారు?
దీని మెయింటెనెన్స్ అనేది ఏం లేదండి, పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ డైలీ ఒక హాఫ్ కేజీ 1 kg అట్లా వేయచ్చు. తర్వాత ఏంటంటే పెసరు చున్ని ఒక హాఫ్ కేజీ మార్నింగ్, ఒక half KG evening half KG అండి. దీని ఫుడ్ గడ్డి తింటుంది, మంచిగా ఇష్టం కొద్దీ గడ్డి తింటుంది, పచ్చిగడ్డి తింటుంది, ఎండుగడ్డి తింటుంది. ఒక కట్ట తీసుకొస్తే ఒక 4-5 రోజులు వారం రోజులు వస్తుంది ఏంది గడ్డి.
ఓకే సార్, అలాగే వీటిని చూడడానికి మొదటిసారి నిజామాబాద్లో మీ ఇంట్లోనే చూడడానికి చాలామంది వస్తున్నారు 2 డేస్ నుంచి
వచ్చిండ్రండి. వెనకాల చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఫ్రెండ్లీగా వచ్చి వీటితోటి ఆడుకోవడంతో కూడా అవి కూడా హ్యాపీగా ఉండే.
చాలామంది ఈ పుంగనూరు ఆవులు చూడడానికి చాలామంది వస్తున్నారు. అట్లా
ఓకే సార్, ఈ యొక్క పుంగనూరు ఆవులను మీలాగే వేరే వాళ్ళు కూడా పెంచుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నేను ప్రతి హిందూ ఇంట్లో పెంచుకోవాలని నేను అంటా. ఎందుకంటే మంచిగా ఉంటుంది. ఆవులు మనకి ఇంటి మన హిందూ సాంప్రదాయానికి ఇంటి దేవునితో సహాను సకల దేవతలు అందులో ఆవు రూపంలో ఉంటారు కాబట్టి ప్రతి హిందూ ఇంట్లో కూడా పెంచుకోవాలని నేనైతే నేను కోరుకుంటున్నా. ఆ కాన్సెప్ట్తోనే నిజామాబాద్కి ఏంటంటే ఫస్ట్ మనం తీసుకురావడం జరిగింది. అంటే ఆవు గురించి విశిష్టత తెలవాలి అందరికీ అని. ఎంతోమంది కుక్కలు పిల్లులను పెంచుకుంటూ ఉంటారు, కానీ ఇదొక ట్రెండ్ కొత్తగా రావాలని ఆవులను పెంచుకోవాలని ఈ పుంగనూరు ఆవులను తీసుకురావడం జరిగింది.
ఓకే సార్, అలాగే వీటిని ఎన్ని రోజుల వరకు ఇంట్లోనే ఉంచుతారు? బయటకు తీసుకెళ్లే ఆలోచన ఏమైనా ఉందా?
డైలీ మార్నింగ్ ఏంటంటే వీటికి ఏంటంటే కొంచెం అలవాటు చేస్తున్నాం. ఏంటంటే యూరిన్ కానీ పాసుకొని పోవడం ఏంటంటే అవి వీటికి అలవాటు చేస్తే అవి బయటకు వెళ్ళిపోయి పోసి మళ్ళీ వస్తాయి మన ఇండ్లకు. అట్లా డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇట్లా ఈవినింగ్ అట్లా తింపుతున్నాం. ఇంటి దగ్గర పక్క పక్కకు తింపుతా ఉన్నాం, అలవాటు చేస్తున్నాం. అవిటికి కూడా బయట ఏరు కావాలని. ఇది బయట ఉన్నా మంచిగా ఉంటుంది, లోపల ఉన్నా కూడా బాగుంటుంది.
ఓకే సార్, అలాగే ప్రజలకి వీటి యొక్క ఉపయోగం గురించి మీరేం చెప్తారు?
ఈ పుంగనూరు ఆవులు ఏంటంటే స్పెషల్ విశిష్టత ఏంటంటే వాళ్ళు మనకు పుంగనూరు వాళ్ళు చెప్పారు ఏంటంటే ఇవి ఒక హాఫ్ లీటర్ పాలు ఇస్తాయండి.
సాంప్రదాయం.
ఒక్కొక్క హాఫ్ లీటర్ పాలు ఇస్తాయి. ఈ పాలు ఏంటంటే 10 లీటర్ల జెర్సీ ఆవుల ఎంతైతే ప్రోటీన్ విటమిన్స్ ప్రోటీన్స్ మినరల్స్ ఏవైతే ఉంటాయో ఈ హాఫ్ లీటర్ల అంత ఉంటాయట, అంత మంచి అట ఇవి. వాళ్ళు గైడెన్స్ వాళ్ళు చెప్పారంట. చెప్తే మేము కూడా వాళ్ళు చెప్పింది కాబట్టి మేము కూడా చెప్తున్నాము. తర్వాత ఏంటంటే ఆవు పెండ కానీ ఆవు మూత్రం కానీ విశిష్టత చాలా బాగుంటుంది అన్న ఇది. ఈ ఆవు మూత్రంతో కానీ ఆవు పెండతో కానీ కొంచెం ఆవు పెండ తీసుకుపోయి ఏం చేస్తారంటే ఎండబెట్టి ఏంటంటే ఇంట్లో రోజు ఒక ధూపం వేసుకుంటారు. ఏమైనా దిష్టి ఉన్నా కానీ శని ఉన్నా కానీ అన్నీ పోతూ ఉంటాయి. అన్నీ ఏమైనా బ్యాడ్ ఏదైతే ఉంటాయో అవన్నీ పోతూ ఉంటాయని మాకు అందరి చెప్పుట్లో మేము కూడా ఇంట్రెస్ట్ కొద్ది తీసుకొని రావడం జరిగింది.
ఓకే సార్, ఈ పుంగనూరు ఆవులని పెంచడం వల్ల అలాగే పూజించడం వల్ల మామూలు ఆవుల కంటే ఎక్కువ ఉపయోగం ఉంటుంది, మంచి జరుగుతుంది, శుభం కలుగుతుంది ఇంటికి అని చెప్తుంటారు. దాని గురించి మీరేం చెప్తారు?
అమ్మ ఆవులు ఏ ఆవు అయినా మన ఆవే ఒకటి, కానీ ఏంటంటే పెద్ద ఆవులతోని మనం పెంచుకోలేము, కానీ దానికి లేబర్ కావాలి అని ఏంటంటే ఇవి చిన్న మినిచర్ అనేది ఈ జాతి చిన్నది కాబట్టి ఇది ఇంట్రెస్ట్ వచ్చి తీసుకురావడం జరిగింది. ఏదైనా ఆవు అన్ని ఆవులు ఒకటే, కానీ ఏంటంటే ఈ ఆవు ఏంటంటే మనం ఇంట్లో పెంచుకోవచ్చు, ఇంట్లో చూసుకోవచ్చు. ఇంట్లో ఓనర్స్ ఒక ఇద్దరు ఉన్నా కానీ తీసుకొని వచ్చి చేయించుకోవచ్చు, బాగుంటుంది. అందుకే దాని గురించే తీసుకురావడం జరిగింది.
Okay sir, ఓకే సార్, ప్రస్తుతం దాన్ని ఎన్ని మాసాలు తీసుకొచ్చారు? దాని బరువు ఎత్తు ఎంత ఉంటుంది?
ఇది 8 మంత్స్ అమ్మా. ఇవి పుంగనూరు ఆవులు 8 మంత్స్. దీని బరువు వచ్చి 30 కేజీ దాకా ఉంటుంది. ఇప్పుడు 25 to 30 kgs ఉంటాయి. మేల్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఫీమేల్ తక్కువ ఉంటుంది. తర్వాత మన హైట్ వచ్చి 2.5 ఉంటుంది. ఇలా ఇంకా చిన్నవి కూడా ఉంటాయి, 1.5 కూడా ఉంటాయి మినిషరు. కానీ ఏంటంటే పాలు తాగుతూ ఉంటాయి, ఇబ్బంది అని మనం ఏంటంటే 8 మంత్స్ తీసుకొచ్చినాం.
ఓకే సార్, చివరగా నిజామాబాద్ ప్రజలకి మీరేం చెప్తారు?
ప్రతి ఒక్క హిందూ ఇంట్లో ఆవును పెంచుకుంటే సంతోషం. అది అందరికీ కూడా చాలా శుభకరం. ఇంట్లో కూడా ఆవు ఉంటే సకల దేవతలు ఇంట్లో తిరిగినట్టు ఉంటుందని ప్రతి ఒక్కరు మన పెద్ద మనుషులు కూడా చెప్తారు, పురాణాల్లో చెప్తారు, పెద్ద పెద్ద పంతులు చెప్తూ ఉంటారు అన్నట్టు. ఆవులు ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిదని. ఈ పుంగనూరు ఆవులు ఇంట్రెస్ట్గా పెంచుకోవచ్చండి. ఇవి చాలా చిన్నగా ఉంటాయి, తర్వాత ఫ్రెండ్లీగా ఉంటాయి కాబట్టి అందరూ దీనికి ఇంట్రెస్ట్ చూపితే సంతోషం అనిపిస్తుంది.
Okay sir, thank you. చూసారుగా పుంగనూరు ఆవు జ్ఞానేందర్ గుప్తా గారు మేడం గారి కోరిక మేరకి అందరూ కుక్కలని ఇట్లా పెంచుకుంటారు, కానీ మేడం గారు ఆవులను అడిగారు, వాటిని తీసుకురావడం జరిగింది. ప్రతి హిందూ కూడా వాళ్ళ ఇళ్ళల్లో ఈ ఆవులను పెంచుకోవడం వల్ల వాళ్ళకి మంచి కూడా జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఆవులను కూడా పూజిస్తూ ఉంటాం మనం. అది మన ఇంట్లో ఈ పుంగనూరు ఆవులు అయితే ఏ అపార్ట్మెంట్లోకైనా ఇంట్లో కానీ అనుకూలంగా తిరగడానికి అనుకూలంగా ఉన్నాయి. అలాగే అంతరించిపోతున్నాయి ఇప్పుడు ఈ మధ్యకాలంలో. ఇంతకుముందు అంతరించిపోయాయి, ఈ మధ్యకాలంలో ఇలాగ ఇంట్లో పెంచుకోవడం వల్ల మళ్ళీ ఈ జాతి అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇలాగే మీకు కూడా పెంచుకోవాలని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఇలాగే పెంచుకోవాలని చెప్పేసి K6 తరపున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman సంజయ్తో సంధ్య.